d7news ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు దర్శిలోని సాయినగర్ ప్రాంతంలో దర్శి డిఎస్పి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఉదయం కార్డెన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దర్శి సిఐ రామారావు మాట్లాడుతూ దర్శి చుట్టుపక్కల ప్రాంతాలలో ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలు, గంజాయి, డ్రగ్స్ మొదలైనవి చేపట్టినా నిర్వహించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అలాగే సరైన పత్రాలు లేనటువంటి 30 బైకులను, 6 ఆటోలను సీజ్ చేయడం జరిగిందన్నారు. వాహనదారులు తమ ఆధారాలను చూపించి తమ వాహనాలను తీసుకెళ్లాలని సీఐ వెల్లడించారు. ఈ తనిఖీల్లో పలువురు ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన ఏఆర్ దామోదర్ మేరకు దర్శి మున్సిపాలిటీ సాయినగర్ ఏరియాలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలలో భాగంగా దర్శి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి నేను, ముగ్గురు ఎస్ఐలు, మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించాము. ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకి ఎవరైనా పాల్పడుతున్నారనో, అలాగే నిషిద్ధమైనటువంటి వస్తువులు అంటే గాంజాయి, సారాయి అట్లాంటివి ఏదైనా ఉంటాయని వాటి గురించి తనిఖీ చేశాము. అలాగే చాలామంది ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి ఒకటి రెండు బళ్ళు కూడా టూ వీలర్స్ ఉంటున్నాయి. ఆ టూ వీలర్స్ వల్ల అజాగ్రత్తగా ప్రయాణం చేసి ప్రాణాలు కూడా పోగొట్టుకుంటా ఉన్నారు. ఆ టూ వీలర్స్కి సరైన పత్రాలు అనేది కూడా ఇచ్చాము. ఈ క్రమంలో కొంతమందికి ఆర్సీ కాగితాలు కానీ, అలాగే ఇన్సూరెన్స్ కానీ లేకుండా ఉన్నటువంటి 30 బళ్లను, అలాగే ఒక 6 ఆటోలను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తదుపరి చర్యల కోసము మేము సీజ్ చేసి దర్శి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తా ఉన్నారు. వాళ్ళు వాహనదారులు ఎవరైతే ఉంటారో సరైన ఆధారాలు చూపించి వాళ్ళ వాహనాలను రిలీజ్ చేసుకోవాల్సిందిగా సూచించడమైనది. ఎవరైనా సరే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటే ఖచ్చితంగా అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకొనబడును. Thank you.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.